హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel MMV Telugu channel. Hello my dear lovely family members, ఈరోజు మనం రాగదీపం పార్ట్ 16లోకి వచ్చేసాము. నేను ఆలోచించమన్నది వాళ్ళ గురించి కాదమ్మా, మీ గురించి ఆలోచించమంటున్నాను అని అన్నాడు. కోపంతోనూ అభిమానంతో ఏ వస్తువునైనా పారవేసుకోవచ్చునేమో కానీ భర్త అనేవాడిని పారవేసుకోవడం ఏ స్త్రీకి తగని విషయం అమ్మా. మీరు నా కూతురే అయితే ఇలా భర్తను వదిలి పుట్టింటికి చేరటమే జరిగితే నేను ఎంతమాత్రం హర్షించేవాడిని కాదు అని అన్నారు కాంతారావు. అందుకు రేణు, ఆ భర్త ఎటువంటి వాడైనా కానీనా అని అడిగింది. అందుకు ఏమిటమ్మా మీరు మాట్లాడేది? బాబుగారు భార్యని కొట్టి తిట్టి హింసించేవాడునా, తాగుబోతునా, వ్యభిచారినా మనిషి అని అడిగాడు. మనిషికి అంతకుమించిన దుర్గుణాలు ఉండవనా మీ ఉద్దేశం అని అడిగింది రేణు. మీకు ఎలా చెప్పాలో తెలియడం లేదమ్మా. మీ గురించి నేను ఎంత ఆవేదన పడుతున్నానో మీరు గ్రహించటం లేదు. పెద్దమ్మగారు నేనునమ్మా మిమ్మల్ని బాబుగారికి వధువుగా నిర్ణయించింది. పెద్దమ్మగారు ఈ విపరీతాలేవి చూడకుండా వెళ్ళిపోయారు. ఆమె ఉంటే మీరిలా అత్తగారు ఇల్లు వదిలి వెళ్ళేవారా? ఆమె వెళ్ళనిచ్చేదా అని అన్నారు. రేణు మీద ఆయనకు కోపం, ఆదరణ సమంగా పెనవేసుకొని ఆ గొంతులో ధ్వనించాయి. సుధాంశు జ్వర తీవ్రతలో ఏమిటో కలవరిస్తున్నాడు. ఒక్కోసారి స్పష్టంగా, ఒక్కోసారి అస్పష్టంగా. ఎవరు? రేణునా? నువ్వేనా? వచ్చావా? అలా చీకట్లో ఉన్నావే, ఇలా కొంచెం ఇలా వెలుగులోకి రా. నిన్ను చూసి ఎన్ని రోజులైంది, ఎన్నో యుగాలు గడిచినట్టుగా ఉంది నాకు. రేణు వెళ్ళిపోకు అంటూ సుధాంశు దిగ్గున లేచి పక్కనే ఉన్న రాధ చెయ్యి పట్టుకున్నాడు. అతడి కళ్ళు రక్తపు ముద్దల్లా ఉన్నాయి. అతడి చేతిలో నుంచి చెయ్యి విడిపించుకునే ప్రయత్నమేదీ చెయ్యలేదు రాధ. కొంచెం తెలివి తెచ్చుకొని చూడు బావా, నేను రాధను అంది. రాధను పరిశీలనగా చూసిన సుధాంశు నిస్పృహగా పక్క మీద వాలిపోయాడు. గంట తర్వాత సుధాంశుకు జ్వరం విడిచింది. పక్కనే నిలబడిన రాధ, ఈ కాస్త పళ్ళరసం తాగు బావా అంది. సుధాంశు పళ్ళరసం తాగి తిరిగి పడుకున్నాడు. రాధ పని మీద అవతలికి వెళ్ళిపోయింది. కాంతారావు గారు అంటూ పిలిచాడు. బాబు అంటూ వచ్చారు కాంతారావు. రాధ నా మూలంగా చాలా శ్రమ పడుతుంది. అనవసరంగా ఆ అమ్మాయిని శ్రమ పెట్టడం నాకిష్టం లేదు అని అన్నాడు సుధాంశు. మరి నర్సును తీసుకురమ్మంటారా అని అడిగాడు కాంతారావు. ఉహుం అని అన్నాడు. అంటే అంటూ కొంచెం సుధాంశు కొంచెం సేపు తటపటాయింపుగా ఆగి, రేణుకి కబురు చేయండి, నాకు ఇలా ఉందని తెలిస్తే తాను తప్పకుండా వస్తుంది అని అన్నాడు ఎంతో ఆశగా.
నాకెందుకో ఇప్పటికిప్పుడు రేణును చూడాలని బుద్ధి పుడుతుంది అని చెప్పాడు. కబురు చేశాను బాబు అని చెప్పాడు కాంతారావు. కబురు చేశారా? రానందా అని అన్నాడు సుధాంశు. ఆహా, వచ్చింది బాబు అని చెప్పారు. వచ్చిందా? మరేది? సుధాంశు ముఖంలో అణుచుకోలేని సంభ్రమం. వచ్చింది, వెళ్ళిపోయింది అని చెప్పారు కాంతారావు. వెళ్ళిపోయిందా? గాలి బుడగల అతడి సంభ్రమం పేలిపోయింది. రెట్టింపు నీరసం ఆవహించింది అతన్ని. రేణుకి తను కబురు చేయటం, ఆమె వచ్చి వెళ్ళిపోవడం జరిగింది మొత్తం చెప్పాడు కాంతారావు. అంతా విని ఒక నిట్టూర్పు విడిచాడు సుధాంశు. వచ్చింది. తనింత జ్వరంలో పక్క మీద పడుండగా చూసి కూడా తనకేం పట్టనట్టుగా వెళ్ళిపోయింది. రాధ ఉందన్న నెపంతో వెళ్ళిపోయింది అని అనుకుంటూ, రేణు, నన్ను ప్రేమించావు, నా కోసం తపస్సు కూడా చేశావు, నా ప్రేమ పొందబోయే సమయంలో నన్ను త్యజించి వెళ్ళిపోయావు. ఇక తిరిగి వస్తావన్న ఆశ కూడా లేదు. నువ్వు నా అర్ధాంగివి, నిన్ను బలవంతంగా తెచ్చేసుకోగలను నా దగ్గరికి. కానీ బలవంతంగా నిన్ను పొందగలనేమో కానీ నీ మనసును మాత్రం పొందలేను. ఆ మనసును విరిచింది నేనే కదా. దాన్ని అతికించే ఉపాయం మాత్రం నాకు తెలియకుండా ఉంది తపనగా అనుకున్నాడు. అంతలో రాధా గ్లాసులో ఏదో ద్రావకం తెచ్చింది. బావా, కొంచెం లేచి కూర్చో అని అంది. సుధాంశు లేవలేదు. లే బావా, మందు తీసుకోవా ఏమిటి అని అంది. కోపంగా చూస్తున్నావేంటి నా ముఖంలోకి అని అడిగింది. రేణుకతో అలా మాట్లాడే అధికారం నీకెవరిచ్చారు? అతడి గొంతు చాలా కఠినంగా వినిపించింది. అందుకు రాధా మాట్లాడుతూ, 3 రోజుల క్రితం నేనే రాకపోతే, యముడితో పోరాడి నిన్ను బ్రతికించుకోకపోతే ఈ మాట నన్ను అడిగేందుకు ఈవేళ నువ్వు ఉండేవాడివి కాదు. రాధా ముఖం ఎర్రబడిపోగా సీరియస్గా అంది. నిన్ను వదిలేసి వెళ్ళిన నీ భార్య మీద నీకింత ప్రేమ కొట్టుకుపోతుందని నాకు తెలియదు మరి. 3 రోజులు రాధతో సేవ చేయించుకుని ఆమెను నొప్పించటం భావ్యం కాదనుకున్నాడు సుధాంశు. ప్రయత్నపూర్వకంగా తన కోపాన్ని నిగ్రహించుకున్నాడు. నీవు నాకు చేసిన సేవకు కృతజ్ఞత చెప్పుకోలేని వాడను కాదు. ఆ కృతజ్ఞత నేను ఎప్పుడైనా తెలుపుకుంటాను. కానీ రేణుని నువ్వు అలా అవమానించి పంపడం మాత్రం నేను క్షమించలేకపోతున్నాను అని చెప్పాడు సుధాంశు.
అందుకు రాధ, పిచ్చివాడివి బావా, ఆమె మీద నీకింత అభిమానంగా ఉందంటే నాకు ఆశ్చర్యంగా ఉంది. నిన్ను వదిలేసి వెళ్ళిన దాని మీద నీకింకా ప్రేమేమిటి? ఒంటరివాడిగా రోజులు ఈడ్చే కర్మేమిటి? నువ్వు తలుచుకోవాలే కానీ ఈ నిమిషంలో నీకు భార్య వస్తుంది. నీ ఇంట్లో ఈ శూన్యాన్ని తరిమివేసి నీ జీవితాన్ని పండిస్తుంది అని అంది రాధ. ఆమె మాటలు విన్న సుధాంశు, రాధా, నీ మనసులో ఏ ఉద్దేశం పెట్టుకొని మాట్లాడుతున్నావో నాకు తెలుసు. ప్లీజ్ అలాంటి ఆశలేవి నా మీద పెట్టుకోకు, అనవసరంగా దుఃఖపడతావు అని అన్నాడు సుధాంశు. ఆహా, నేను దుఃఖపడను. నిన్ను గెలుచుకోవడం ఎలాగో నాకు తెలుసు, చాలా ధైర్యంగా అంటూ అతడి పెదవుల దగ్గరికి మందు గ్లాసు తీసుకొని వచ్చింది. చప్పుడు చేయకుండా తాగేసి ముఖం అటు తిప్పుకొని పడుకున్నాడు సుధాంశు. సుధాంశుకు పూర్తిగా జ్వరం తగ్గిపోయే వరకు రాధ ఇక్కడే ఉండిపోయింది. నీ చదువు పాడైపోతుంది, వెళ్ళు రాధా అని సుధాంశు అన్నా వినలేదు. పోతే పోయింది, నాకు నీకంటే ఎక్కువ కాదు చదువు అని అంది రాధ. ఈ సంవత్సరం అయిపోతే MBBS degree చేతికి వస్తుంది. అనవసరంగా ఈ 5 ఏళ్ల చదువు వృధా ఎందుకు చేసుకుంటావు అని అడిగాడు. వృధా ఎందుకు అవుతుంది? నిన్ను బ్రతికించుకోలేదు నా డాక్టర్ చదువుతో అని అంది రాధ. మంచి మాటలతో ముందరి కాళ్లకు బంధం వెయ్యాలని చూస్తున్న రాధకు కటువుగా జవాబు ఇవ్వటం ఇష్టం లేక ఇలాంటి సందర్భం వచ్చినప్పుడెల్లా మౌనం వహిస్తూ ఉన్నాడు సుధాంశు. అతడికి పూర్తిగా స్వస్థత చిక్కి ఆరోగ్యంగా పనులు చేసుకోవటం మొదలుపెట్టాక త్వరలోనే వస్తానంటూ వెళ్ళిపోయింది రాధ. కొన్ని రోజుల తర్వాతకి, డియర్ సుధా, మృత్యువు ఏ క్షణాన మీద పడుతుందోనని భయపడుతూ బెడ్ మీద పడి వ్రాస్తున్నాను. ఈ ఉత్తరం నువ్వు చదువుకునే వరకు నేను ఉంటానో లేదో. 10 రోజుల క్రితం కారు యాక్సిడెంట్లో నా కాళ్ళు పోయాయి. తలకు బలమైన గాయం తగిలింది. ఛాతిలో కొన్ని ఎముకలు దెబ్బతిన్నాయి. నాకేమీ పర్వాలేదని డాక్టర్లు చెబుతూ ఉన్నా నా పరిస్థితి నాకు తెలిసిపోతూనే ఉంది. నేను వెళ్ళిపోవడమే జరిగితే నేను ఈ ప్రపంచంలో చక్కబెట్టవలసిన పని ఒక్కటే, అది మీరాకు ఒక ఆశ్రయం అంటూ ఏర్పరిచిపోవడమే. అది మా పెళ్ళి అయ్యి 5 సంవత్సరాలు గడిచిపోతున్నా ఆమె పుట్టింటి వారు ఆ కోపాన్ని మర్చిపోలేదు. ఆనాడు మా పెళ్లితో చచ్చిపోయిందన్న కూతురు ఇప్పుడు కూడా చచ్చిన దాని క్రిందే సమానం. నేను పోతే నా తల్లిదండ్రులు నేను పోతే నా తల్లిదండ్రులు ఆమెని చేరనివ్వరు. ఈ పరిస్థితుల్లో మీరాను, మాకు కలిగిన ఏడాది బిడ్డను వదిలేసిపోవటం నా హృదయ ఘోష ఎలా ఉంటుందో నా ప్రాణ స్నేహితుడివి నువ్వు ఊహించగలవనుకుంటున్నాను. సుధా, ఈ ఉత్తరం అందిన వెంటనే నువ్వు బయలుదేరిరా. అప్పటి వరకు నేను బ్రతికి ఉంటే మీ మీరా వదిన్ని, మాకు కలిగిన బిడ్డను నీ చేతుల్లో వదిలి నిశ్చింతంగా కన్నుమూస్తాను. లేకపోతే నీకు తోచినట్టుగా ఆ తల్లి కూతుళ్ళని ఆదుకో. ఇట్లు శ్యాంప్రసాదు అని ఇంగ్లీష్లో ఉన్న ఆ ఉత్తరాన్ని చదువుకున్న సుధాంశు కొద్ది క్షణాలు చైతన్యరహితంగా ఉండిపోయాడు. తాను అమెరికాలో చదువుకుంటుండగా శ్యాంప్రసాదు తన సహోద్యాయి, గుజరాతీ యువకుడు. ఇండియాకు వచ్చాక మీరా అనే బెంగాలీ యువతిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఢిల్లీలో ఓ కంపెనీలో ఉద్యోగం అతడిది. అతడు శ్రీమంతుల బిడ్డే అయినా మీరాను కులాంతర వివాహం చేసుకోవడం వల్ల అతడు తల్లిదండ్రులకు దూరమయ్యాడు. 5 సంవత్సరాలు అనురాగ దాంపత్యం గడిపిన మీరా భర్తను పోగొట్టుకొని ఈ ప్రపంచంలో ఏడాది బిడ్డతో మిగిలిపోతున్నదంటే సుధాంశు హృదయం విషాదభరితమైపోయింది. 2 కాళ్ళు పోగొట్టుకొని చావు భయంతో బెడ్ మీద పడి ఉన్న శ్యామ్ని ఊహించుకుంటుంటే సుధాంశు కళ్ళల్లో అప్రయత్నంగా కన్నీరు ఉబికింది. కాంతారావును పిలిపించి తను అర్జెంటుగా ఢిల్లీ వెడుతున్నానని, వచ్చే వరకు ఎన్ని రోజులు పడుతుందో తెలియదని, బాబుని వాళ్ళ అమ్మమ్మ దగ్గర వదిలి వెడుతున్నానని చెప్పి బయలుదేరాడు సుధాంశు. బాబుతో వచ్చిన అల్లుడిని అతి సాధారణంగా ఆహ్వానించింది పద్మావతి. తను పని మీద ఢిల్లీ వెడుతున్నానని, వచ్చే వరకు బాబుని మీ దగ్గర ఉంచుకోమని చెప్పేసరికి పద్మావతి పులకించిపోయింది. అల్లుడు ఇన్నాళ్లకు దారికి వచ్చాడు కదా అని మురిసిపోయింది. సుధాంశు టైం చూసుకున్నాడు. ప్లేన్కి ఇంకా 2 గంటల టైం ఉంది. ఇంతలో రాధా వచ్చి తన గదిలోకి తీసుకువెళ్ళింది అతన్ని. అతన్ని చూస్తూ, బావా నువ్వు ఇప్పుడు ఎలా ఉన్నావో చెప్పనా? అచ్చం దేవదాసులా. నువ్విప్పుడు స్మరిస్తున్నది పారిపోయిన నీ పెళ్ళాన్నా అని అడిగింది. కాదు, నిన్ను. కొంచెం చిరునవ్వును కొంచెం కోపాన్ని మిళితం చేసి అన్నాడు. అతడి మాటలు వింటూనే రియల్లీ అంటూ రెక్కలు విచ్చుకున్న పక్షి అయ్యింది రాధా మనసు. వచ్చి అతడి వీపుల మీద పడి తన చేతులు అతడి మెడకు పెనవేసింది. నీ స్మరణతో నాకు చదువు తలకెక్కడం లేదు బావా, ఎప్పుడు నువ్వే నా కళ్ళ ముందుంటున్నావు అంటూ గారాలు పోయింది. అది విన్న సుధాంశు, ఏంటి ఎప్పుడూ నేను నీ కళ్ళ ముందుంటానా? ఇదేం విచిత్రం, నేను ఉండేది అమ్మాపురంలో. వరూధిని కథలోలా నా బదులు మరొకడెవడైనా నా రూపం దాల్చి వస్తున్నాడా అని అడిగాడు. అందుకు రాధ, హాస్యం కాదు, నీవింకా తాత్సారం చేయడానికి వీల్లేదు, ముహూర్తం పెట్టించమని చెబుతాను ఇంట్లో అంటూ మాట్లాడవేమిటి? నువ్వు అవునన్నా కాదన్నా మన పెళ్ళి జరిగి తీరుతుంది అని అంది ధీమాగా రాధ. అందుకు నాకు పెళ్ళి 2 సార్లు జరిగిపోయింది రాధా, నా భార్య ఇంకా బ్రతికే ఉంది అని అన్నాడు. అది విన్న రాధ, బ్రతికినా చచ్చిన దానితో సమానం, దాని గురించి నాతో చెప్పకు, విడాకులకు దరఖాస్తు పెట్టు అని అంది దర్పంగా. పెడతాను పెడతాను, నేను అదే ఆలోచిస్తున్నాను. ఢిల్లీ నుండి తిరిగి వచ్చాక అదేదో తేలిపోవాలని నేను చూస్తున్నాను, తన మెడను పెనవేసిన రాధా చేతులను తప్పిస్తూ అన్నాడు. తర్వాత మళ్ళీ రాధా మాట్లాడుతూ, ఎంబీబీఎస్ అవుతూనే నేనేం చేయాలనుకుంటున్నానో తెలుసా బావా అని అడిగింది. ఏం చేయాలనుకుంటున్నావు అని అడిగాడు సుధాంశు. అమ్మాపురంలో నర్సింగ్ హోమ్ ప్రారంభించాలనుకుంటున్నాను. ఆ చుట్టుపక్కల పల్లె ప్రజలందరికీ సేవ చేయాలని అనుకుంటున్నాను. ఆ విధంగా నా డాక్టర్ చదువుని సార్థకపరచుకోవాలనుకుంటున్నాను అని అంది. నీ ఆదర్శాన్ని నేను అభినందిస్తున్నాను. నువ్వు ఆ పల్లెలో నర్సింగ్ హోమ్ పెట్టడం అంటే జరిగితే నా బంగ్లా క్రింది భాగం నీ నర్సింగ్ హోమ్కి డొనేట్ చేస్తాను. అదనంగా మరో 1,00,000 రూపాయల రొక్కం కూడా డొనేట్ చేస్తాను అని అన్నాడు. అందుకు రాధ నవ్వుతూ, బాగుంది, నువ్వు నాకు డొనేట్ చేయటం ఏమిటి, అదంతా నాది కదా అని అంది రాధ. నీదా? నీది ఎలా అవుతుంది అని అడిగాడు. నువ్వు నావాడివి అయినప్పుడు అని అంది రాధ. రాధా మాటలతో సుధాంశుకు గత స్మృతులు కళ్ళ ముందు కదిలినట్టుగా అయ్యాయి. తనకు రేణుతో పెళ్ళైన రెండో రోజు రాత్రి రేణు తన గదిలోకి వచ్చినప్పుడు తను ఆమెకు ఓ ఉత్తరం రాసిపెట్టి కావలసినంత డబ్బు పట్టుకెళ్ళి తగిన వరుణ్ణి చూసుకొని పెళ్లి చేసుకోమని చెప్పాడు. దానికి రేణు ఎంత గడుసుగా జవాబిచ్చింది. నా డబ్బు నాకిస్తున్నారా అంటూ ప్రశ్నించింది. సుధాంశు ఏదో పరధ్యాసలో పడిపోయి రాధా మాటకు జవాబివ్వలేదు. బావా, నీ రెండో భార్య నిన్ను విడిచిపెట్టిపోయినా మన పెళ్లి జరిగాక వచ్చి గొడవేమీ చెయ్యకుండా కోర్టు నుండి విడాకులు పొందితే బాగుంటుంది కదా బావా అని అంది. విడాకులా? ఎవరి నుండి అని అడిగాడు. అందుకు రాధ, ఇంతసేపు ఏం వింటున్నావు, నీ మనసు ఎక్కడుంది అని అడిగింది.
నువ్వు విడాకులు తీసుకోమంటున్నా నా భార్య దగ్గర అంటూ వస్తాను రాధా, టైం అయింది అని అంటూ సుధాంశు నిర్లిప్తంగా లేచాడు. ఇంచుమించు 15 రోజుల తర్వాత మీరాతో, మీరా బిడ్డతో తిరిగి వచ్చాడు సుధాంశు. మీరా కథ అతడి నోటి నుండి వింటూనే అప్రసన్నంగా మారిపోయారు పద్మావతి, ఆమె కూతురు. స్నేహితుడి భార్య అయితే డబ్బు సాయమో ఏదో చెయ్యాలి, కానీ ఇలా వెంట పెట్టుకురావటం నాకు నచ్చలేదు అల్లుడు, నిర్మోహమాటంగా అంది పద్మావతి. వయసులోని విధవను తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే ఎన్ని సమస్యలు ఉత్పన్నమవుతాయో, ఎన్ని పుకార్లు పుడతాయో ఏమన్నా ఆలోచించావా అని అడిగింది. ఆ, ఎందుకు ఆలోచించలేదు, బాగా ఆలోచించాను. ఆ పుకార్లేవో మీతోనే పుడతాయని కూడా నాకు తెలుసు అంటూ సుధాంశు చురుగ్గా అన్నాడు. అందుకు పద్మావతి మాట్లాడుతూ, నేను నీ మంచి కోరే చెబుతున్నాను బాబు అని అంది. నా మంచి ఏమిటో నాకు తెలుసులేండి. ఎవరో ఏదో అంటారని నమ్ముకున్న వాళ్ళకి సాయం చేయగలిగి ఉండి చేయలేకపోతే అది మానవత్వం అనిపించుకోదు. మీరాకు డబ్బు అవసరం లేదు. ఆమెకు బ్యాంకులో 1,00,000 దాకా డబ్బుంది. ఆమెకు కావలసింది కాస్త నీడ మాత్రమే. ఆమె భర్త స్నేహితుడిగా ఆ నీడ నేనివ్వగలను. దీనివల్ల మీకేమైనా నష్టం కలుగుతుందా అని అడిగాడు. ఆమెను తీసుకొచ్చే ముందు రాధను ఒక మాట అడగాల్సింది అని అంది పద్మావతి. అందుకు సుధాంశు, రాధ నా భార్య అయిపోయినట్టు మాట్లాడేస్తున్నారేంటి? మీరు పెద్ద వయసు చాదస్తంతో నా మనసు గ్రహించకపోయినా రాధ గ్రహించి ఉంటుందనే అనుకుంటాను. ఆమె కూడా గ్రహించి గ్రహించినట్టు నటిస్తే వచ్చే పరిణామాలకి నేను బాధ్యుణ్ణి కాదు. వస్తాను అని అంటూ బాబుని తీసుకున్నాడు. బాబు ఇక్కడ బాగా అలవాటయ్యాడు, ఇక్కడే ఉంచేయకూడదు అని అడిగింది పద్మావతి. వద్దులేండి అంటూ సుధాంశు నిర్మోహమాటంగా అనేసి బాబును తీసుకొని కారెక్కాడు. ఇక ఏ పరిస్థితుల్లోనూ బాబును ఇక్కడికి తీసుకురాకూడదని అని అనుకుంటూ. మీరా వచ్చిన 1-2 రోజుల లోపలే సుధాంశు ఇంట్లోనే కాదు అతడి జీవితంలోనూ పరుచుకున్న ఒంటరితనాన్ని గ్రహించింది. సుధాంశు చెప్పగా అంతా వినింది రేణు కథనే. మీరాకు తెలుగు రాదు, హిందీలో కాస్త తప్పులతో మాట్లాడగలదు. తప్పు చేసిన స్త్రీని దండించే శక్తి పురుషుడికిచ్చింది, కానీ తప్పు చేసిన పురుషుడిని దండించే శక్తి స్త్రీకి ఇవ్వలేదు. నిన్ను దండించే శక్తి నా చెల్లెలికి ఎక్కడి నుంచి వచ్చింది మరిది? మీరా ఆశ్చర్యంగా అంది. ఆమెకు నా మీద కలిగిన అసహ్యం ఇచ్చి ఉంటుంది బాబీ అని అన్నాడు సుధాంశు. నువ్వు పశ్చాత్తాపాన్ని ప్రకటించాక కూడా ఆమెకు నీ మీద అసహ్యమా అని అడిగింది మీరా. అంతే కావాలి, లేకపోతే నన్ను విడిచి ఎందుకు వెళ్ళిపోతుంది అని అన్నాడు సుధాంశు. నన్ను పంపించు బాబు, నేను వెళ్ళి నా చెల్లెల్ని తీసుకువస్తాను. ఆమె నిన్నింకిలా శిక్షించేందుకు వీల్లేదు అని అంది మీరా. నేను వెళ్ళాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నానమ్మా. ఏ శక్తి అడ్డుపడ్డట్టుగా ఆగిపోతున్నాను. నేను వెళ్ళి పిలిచినా రేణు రాకపోతే నా బాధ ఇంకా రెట్టింపు అవుతుంది. అయినా సరే చివరి ప్రయత్నంగా చేయాలనుకుంటున్నాను అని అన్నాడు. ఆమెకు హృదయం అంటూ ఉంటే తప్పకుండా వస్తుంది మరిది అని అంది మీరా. ఆ హృదయాన్ని, అమృతభాండం లాంటి హృదయాన్ని నేనే పగలగొట్టాను బాబీ, తపనగా అనుకున్నాడు సుధాంశు. ఉదయం 11 గంటల సమయం. రేణు ఇంటి పరిసరాలలో ఎక్కడా మనుష్య సంచారం లేదు. పొలం పనులకు ఆడా మగ అందరూ వెళ్ళిపోయారు. చిన్నపిల్లల్ని పట్టుకున్న ఒకరిద్దరు వృద్ధులు మాత్రం గుడిసెల్లో ఉండిపోయారు. ఆ సమయంలో ఆ పల్లెని ఆక్రమించుకున్న ఏకాంతం ఏదో విహ్వలతను, భీతిని కలుగచేస్తుంది. రేణు ఇంటి ముందు కారాపుకొని 5-6 నిమిషాలు అలాగే కూర్చుండిపోయాడు సుధాంశు. ఇన్నాళ్లుగా కళ్ళల్లో కదులుతున్న రూపాన్ని కళ్ళారా చూడబోతున్నాడు. రేణు తన రాకను ఎలా స్వీకరిస్తుందో అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ అలానే ఇంకొంతసేపు కూర్చున్నాడు. తర్వాత సుధాంశు కారు దిగి మెల్లగా ఆ పాడుబడిన ఇంట్లోకి ప్రవేశించాడు. తలుపులు చేరవేసి ఉన్నాయి. రేణు లోపల ఉంటుందా అని అనుకుంటూ అతడు తలుపులు నెట్టాడు. లోపల ఎవ్వరూ లేరు. అతడు బయటికి వచ్చి అటూ ఇటూ చూశాడు. వివస్త్రంగా ఉన్న ఓ 8 ఏళ్ల కుర్రాడు కనిపిస్తే వాడిని అడిగాడు రేణు గురించి. వాడు వెంటనే గుళ్ళో ఉంటుంది అండి అని అన్నాడు. కొంచెం ఇలా పిలుచుకు వస్తావు అని అడిగాడు సుధాంశు. వాడు తలూపి గుడివైపు పరుగు తీశాడు. 5 నిమిషాల్లో రేణుని వెంటబెట్టుకు వచ్చాడు. సుధాంశు ఒళ్ళంతా కళ్ళు చేసుకున్నట్టుగా చూడసాగాడు. రేణు కట్టుకున్న గుడ్డలు పేదరికం వెల్లడిస్తున్న సౌందర్య విలసితమైన ఆమె మోము తనకెవరూ సాటిరారంటుంది. మునుపటి కంటే కొంచెం చిక్కి మరింత నాజూకుగా కనిపిస్తుంది. ఆమెను చూస్తూనే, రేణు బాగున్నావా? మనసు పలికినంత తొందరగా పెదవులు పలకలేకపోయాయి. ఏదో గొంతుకు అడ్డం పడ్డట్టుగా. తను మనోరమని ప్రేమించాడు. కానీ అది ఇచ్చిపుచ్చుకున్న ప్రేమ. ఇది ఆమె ప్రేమ అందించిన రోజు తను తీసుకోలేదు. ఈరోజు అదే ప్రేమ తనిస్తుంటే ఆమె తీసుకోవడం లేదు. ఆమె తనను నిలబెట్టిన ఆ దూరమే తన ప్రేమ వరద గోదావరిలా పరవళ్లు తొక్కేలా చేస్తుంది. మాటల కందని భావాలు మనసులో సుళ్ళు తిరిగేలా చేస్తుంది.
పెదవుల కంటే ముందుగా కళ్ళు పలకరించాయి రేణుని. ఎందుకో వచ్చారు అంటూ రేణు ముఖం తిప్పుకుంటూ అంది. రాకూడదా? సుధాంశు పెదవుల మీద నవ్వు ఆరిపోగా పేలవమైన స్వరంతో ప్రశ్నించాడు. రేణు జవాబు ఇవ్వకుండా ఎటో చూడసాగింది. కానీ ఆ కళ్ళల్లో ఏదో కలవరం. దాన్ని తను దేన్ని మర్చిపోవాలని ప్రయత్నిస్తుందో, దేన్ని దూరంగా ఉంచాలని మనసును చిత్రహింస పెట్టుకుంటుందో అది ఎదురుగా వచ్చి నిలబడింది. రాక రాక అత్తవారింటికి వచ్చిన అల్లుడికి చేసే మర్యాద ఇదేనా అని అడిగాడు సుధాంశు. మీకు మర్యాదలు చేయడానికి ఇక్కడ మీకు అత్తవారెవరూ లేరే అని అంది రేణు. నువ్వున్నావు కదా అని అన్నాడు. ఉండి లేని వాళ్ళ నుండి మర్యాదలు ఆశించటం మర్యాదల లక్షణం కాదనుకుంటా అని అంది రేణు. ఉన్నదాన్ని లేదనుకోవడానికి నేను మిథ్యావాదిని కాదు. నా కంటికి ఏ వస్తువు కనిపిస్తుందో అది సత్యమని నమ్ముతాను. నేను నిన్ను ఎక్కువసేపు విసిగించను. నీతో ఒక పని పడి వచ్చాను, పని పూర్తి చేసుకుని వెళ్ళిపోతాను అని సుధాంశు మంద్రస్వరాన అన్నాడు. రేణు ఏమనుకుందో ఇంట్లోకి రండి అంటూ దారి తీసింది. సుధాంశు అనుసరించాడు. రేణు తలుపులు తెరిచి మూలకున్న చిరిచాప వేసింది. అతడు కూర్చున్న తర్వాత శ్రీరంగం ఇంటికి వెళ్ళింది. రంగా, ఓ కప్పు టీ చేసి ఇవ్వవే అని అంది. టీయా? ఎందుకే? నువ్వు టీ మానేసి చాలా రోజులైంది అని అంది రంగనాయకి. నాకు కాదు, ఒకరొచ్చారు ఇంటికి అని అంది. ఎవరు? ఫణిబాబా అని అడిగింది రంగనాయకి. కాదు అని అంది. మీ ఆయన అని అడగగానే తలూపింది రేణు. రంగనాయకి ముఖంలోకి సంభ్రమం తెచ్చుకొని, ఎందుకొచ్చారు? నీ అలక తీర్చి నిన్ను తీసుకుపోవడానికా అని అడిగింది రంగా. నాకు తెలియదు, ఆయన వస్తూనే కూర్చోబెట్టి ఇటు వచ్చాను అని అంది. ఆమె మాటలు వింటూ, ఏయ్ దెయ్యం, ఆయన నిన్ను పిలుచుకుపోవడానికి వస్తే వెళ్ళకపోతే తంతాను అని అంది రంగనాయకి. రేణు మాట్లాడలేదు. 10 నిమిషాల్లో టీ తయారు చేసి కప్పులో పోసి ఇచ్చింది రంగనాయకి. రేణు టీ కప్పుతో ఇంటికి వచ్చేసరికి సుధాంశు చాప మీద హాయిగా కాలు మీద కాలు వేసుకుని పడుకొని ఉన్నాడు. లేవండి, టీ తెచ్చాను అని అంది. ఎక్కడిది అని అడిగాడు సుధాంశు. శ్రీరంగం తాతయ్య ఇంట్లో చేయించుకు వచ్చాను అని అంది. సుధాంశు టీ తీసుకునే ప్రయత్నం చెయ్యకుండా, నీకున్నదేమైనా ఉంటే పెట్టు, అంతేకాని ఎవరి దగ్గరో తెచ్చింది నేనెలా తీసుకుంటాను అని అన్నాడు. ఆ మాటతో రేణు ముఖం ఎర్రబారింది. నాకేమీ లేదని, నేను బిచ్చగత్తెనని మీకు తెలియదా అని అంది రేణు.
ఆమె మనసు నొచ్చుకున్నదని గుర్తిస్తూనే టీ కప్పు అందుకున్నాడు లేచి. సగం సాసర్లో పోసి తీసుకో అని అన్నాడు. అందుకు నేను టీ తాగడం మానేసి చాలా రోజులైంది అని అంది. అయితే నేను తీసుకోను అని అన్నాడు అతను. సాసర్ అందుకుని ఒక్క గుక్కలో టీ తాగేసి కింద ఉంచింది రేణు. రేణు ముఖంలోకి చూస్తూ సుధాంశు మెల్లమెల్లగా టీ తాగుతున్నాడు. తాగుతూనే అన్నాడు, రాధతో నా పెళ్లి స్థిరపడింది అని. రేణు పళ్ళ బిగువున ఎంత నిగ్రహం ప్రదర్శించినా ఆమెలో కలిగిన కదలిక సుధాంశు దృష్టిని దాటిపోలేదు. ఏదో ఆవేశాన్ని అణుచుకుంటున్నట్టుగా ఆమె పెదవులు బిగుసుకున్నాయి. ఇవిగో విడాకుల కాగితాలు, సంతకం పెట్టు అని అన్నాడు సుధాంశు. ఏవో కాగితాలు ఇచ్చి అతడు చూపిన రెండు చోట్ల వణికే చేత్తో తన పేరు రాసింది రేణు. ఈ మాత్రం పనికి మీరు రావడం ఎందుకు? ఎవరిని పంపించినా పని జరిగిపోయేదేగా అంది తనలో రేగిన తుఫాన్ని ఎక్కడా బయటపడకుండా చూచుకుంటూ. అందుకు సుధాంశు, నా భార్యగా చివరిసారిగా నిన్ను చూచుకుందామని నవ్వు దాచుకుంటూ అన్నాడు. మన విడాకుల పత్రం ఒకసారి చదవరాదు, తెలుగులోనే ఉంది అని అన్నాడు. అక్కర్లేదులేండి అని అంది రేణు. తర్వాత ఏం జరిగింది? రేపు లాస్ట్ ఎపిసోడ్.